శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారికి వారి జీవితంలో ఏ విధమైనటువంటి అదృష్టకరమైనటువంటి సంఘటనలా, లేకపోతే మధ్యాహ్నం 1 గంట కల్లా వీరికి జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. అసలు ఏ విధమైనటువంటి సంఘటనలు వీరికి జరగబోతున్నాయి, అలాగే వీరికి మధ్యాహ్నం తర్వాత భారీ మార్పులు, ఊహించని మార్పులు, షాకింగ్ విషయాల్లో కూడా కనపడుతున్నాయి. అదేవిధంగా ఈరోజు మనం చూస్తే మకర రాశి వారికి జూలై 30 బుధవారం ఊహించని పరిణామాలు ఏమేమి ఉన్నాయి, అసలు మారే దశలు, అవకాశాలు, వీరికి ఏమైనా చిన్నపాటి లాభ నష్టాలు ఏమైనా ఉన్నాయా అనే పూర్తి వీడియోలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరైనా సరే ఈ వీడియో మొదటిసారి చూస్తున్న వారు ఉన్నట్లయితే తప్పక మకర రాశి వారు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. మనకు మకర రాశి మనం చూస్తే ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, అలాగే ధనిష్ట నక్షత్రము 1, 2 పాదాలు. మనకి పుట్టినవారు మాత్రమే మనకి మకర రాశి కిందకైతే వస్తారు. మకర రాశి రాశి చక్రాలలో 10వ రాశి. అదేవిధంగా ఈరోజు మనం చూస్తే జూలై 30న మధ్యాహ్నం తర్వాత మకర రాశి వారికి ఊహించని సంఘటనలు కొన్ని విషయాలు జరుగుతున్నాయి. అసలు ఏ విధంగా ఉందంటే వీరికి శనిగోచార ప్రభావం తీవ్రంగా పనిచేస్తుంది మధ్యాహ్నం సమయంలో. అదే తర్వాత ఒకటి తర్వాత వీరికి ఊహించని విధంగా కొన్ని అద్భుతమైనటువంటి సంఘటనలు కూడా జరుగుతున్నాయి. అవి ఒక్కొక్కటి ఏ విధంగా ఉన్నాయంటే, మొదటిది కనుక మనం చూసుకున్నట్లయితే అనుకోని విధంగా వీరికి ఫోన్ కాల్ అనేది ఒకటి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. లేదా ఒక మెసేజ్ ద్వారా పాత స్నేహితుడు లేదా ఉద్యోగ అవకాశాలు సంబంధించినటువంటి వార్తలు రాబోతున్నాయి. మకర రాశి వారు చిన్నప్పటి దగ్గర నుంచి కూడా ఎంతో కష్టపడిన తత్వం కలిగిన వారు. ఎప్పుడూ కూడా ఒకరిని ఆలోచించాలి, ఒకరిని ఇబ్బంది పెట్టాలి, ఒకరిని నష్టపెట్టాలి అనుకునేటువంటి మనస్తత్వం వీరికి మొదటి దగ్గర నుంచి కూడా లేదు. అయినా సరే వీరికి ఏదో ఒక రూపంలో చికాకులు, ఏదో ఒక రూపంలో ఇబ్బందులు, నష్టాలు పెట్టేవారు రోజు రోజుకి కనపడుతూనే ఉన్నారు. అయితే వీరు ఎంతమంది ఎన్ని రకాలుగా నష్టపెట్టినా వీరు ఎప్పుడూ కూడా వాడేదో నన్ను అన్నాడు, వీడేదో నన్ను ఏదో చేశాడు అని అనుకునేటువంటి మనసు అయితే వీరికి ఉండదు. కానీ వీరికి కొన్ని ఉద్యోగ విషయాల్లో కానీ, స్నేహితుల విషయంలో కానీ, గతంలో చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న ఇబ్బందుల వల్ల కొన్ని సమస్యలు కలిగినవి కొన్ని ఉన్నాయి. అలాంటి సంఘటనలు అన్నీ కూడా ఈ రోజున వీరికి అనుకోని విధంగా, ఊహించని విధంగా స్నేహితుడు ఫోన్ కాల్ చేసి మాట్లాడటం, అదేవిధంగా ఎన్నో సంవత్సరాలుగా, ఎన్నో నెలలుగా ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగం వీరికి ఊహించిన విధంగా వచ్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించినటువంటి వార్తలు కూడా కొంచెం బలంగానే ఉన్నాయన్నమాట. మనం గనక చూస్తే కొందరికి గట్టిగా ఉన్నటువంటి విషయాలు బయటపడే అవకాశం ఉంది. అందుకే మాటల విషయంలో జాగ్రత్త చాలా అవసరం. ఎందుకంటే మకర రాశి వారిని ఎప్పటికప్పుడు బ్లేమ్ చేయాలి, వీరిని ఏదో ఒక రూపంలో నష్టాలు పెట్టాలి, వీరిని జనాల్లో ఎగతాళి చేయాలి, వీరిని ఏదో ఒక రూపంలో సమస్యల్లోకి తోసేయాలి అని అనుకునే వారు ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి వీరు ఎవరైతే నమ్ముతారో, నమ్మి వారి విషయాలు చెప్పుకుంటారో, అది స్నేహితుడు కావచ్చు, బంధువు కావచ్చు, లేదా అన్నదమ్ముడు కావచ్చు, లేకపోతే ప్రేమించిన వ్యక్తులు కావచ్చు, స్నేహానికి సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు. వీరి యొక్క గుట్టుని ఉన్నటువంటి విషయాలు జాగ్రత్తగా రహస్యంగా ఉన్నటువంటి విషయాలు అది బయట పెట్టే అవకాశం ఉంది. అది వీరి యొక్క మాటల విషయంలో చాలా జాగ్రత్త అవసరం. ఎందుకంటే వీరు ఎప్పుడు కూడా అందరినీ నమ్ముతూ ఉండేటువంటి స్వభావం ఎక్కువగా ఉంటుంది కనుక అలాంటి సందర్భాలు వీరికి చాలా బలంగా ఉన్నాయి. కాబట్టి రహస్య విషయాలు ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఉంచుకుంటేనే వీరికి మరింత అద్భుతంగా అయితే ఉంటుంది. ముఖ్యంగా మనం చూస్తే మకర రాశి భూతత్వ రాశి. ఇది ఎప్పుడూ కూడా వీరికి స్థిరత్వము మరియు క్రమశిక్షణ, బాధ్యత అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రణాళికాబద్ధంగా సిద్ధం చేసుకొని నిదానంగా ముందుకు వెళ్తారు వీళ్ళు. అలాంటి సమయంలోనే వీరికి వ్యాపారాల్లో చిన్న సమస్యలు ఒక పెద్ద ఆర్థిక అవకాశంగా మారుతుంది. కష్టాన్ని మించినటువంటి లాభం కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వీరు చేసేటువంటి ప్రణాళిక, వీరు చేసేటువంటి క్రమశిక్షణ, స్థిరత్వం అనేది ఎప్పుడు కూడా వీరికి మంచి బాధ్యతలు, అలాగే మరింత డబ్బును కూడా లాభాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి లక్ష్యాన్ని చేరుకునే దిశగా వీరు వెళ్తారు. ఎంత కష్టమైనా ఓర్పుగా కృషి చేసి అనుకున్న విధానంగా ధనాన్ని వీరైతే వెచ్చించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక కొన్నిసార్లు వీరి యొక్క భావాలు ఎదుటి వారిని కూడా వ్యక్తీకరించడంలో వెనకడుగు వేస్తారు. దీనివల్ల మానసిక ఒత్తిడి పెరిగేటువంటి అవకాశాలు కూడా ఎక్కువ కనపడుతున్నాయి. అదేవిధంగా బంధుత్వంలో దూరంగా ఉన్నవారు ఆకస్మికంగా కలిసి మీ దగ్గరికి రావచ్చు. ఒక శాంతినిచ్చే సంభాషణ కూడా కుదుర్చుకోవచ్చు. బంధువులలో మనకి అనేక రకాలుగా మనల్ని డబ్బు లేనప్పుడు మనల్ని ఏదో ఒక రూపంలో చికాకులు కలిగిస్తూనే ఉంటారు కొంతమంది. లేదా మనం డబ్బులో ఉన్నప్పుడు డబ్బు విషయంలో ఏదో ఒక రూపంలో ఇబ్బందులు పెడుతూనే ఉంటారు. అలాంటి వ్యక్తులు దూరంగా వెళ్ళిపోయిన వారు ఇప్పుడు మళ్ళా ఏదో ఒక ఆకస్మికంగా కలిసి మీకు వస్తుందని కూడా మీ దగ్గరికి రావచ్చు. అదేవిధంగా ఏదైనా ఒక ఒప్పందం అంటే శాంతి కోసం ఒప్పందం కొంచెం జరగవచ్చు. ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకుంటే ఇది మీకు మంచిగా ఉంటుందని నా అభిప్రాయం. ఇక జూలై 30 తర్వాత మీరు దృష్టి పెట్టాల్సిన అంశాలపై కూడా కొన్ని విధాలుగా ఉన్నాయి. మీరు మకర రాశి వారు మొదటి దగ్గర నుంచి కూడా అన్ని విషయాల్లో దృష్టి పెడతారు గానీ, ఆరోగ్య విషయంలో కొంచెం దృష్టి పెట్టరు. ఎందుకంటే ఆరోగ్యం ఏ సమయంలో పడితే ఆ సమయంలో తినటం. అదేవిధంగా ఆరోగ్యపరంగా ఎక్కువగా సూచనలు చూసుకోకపోవటం, ఏముందిలే, ఏం జరుగుతుందిలే అని అనుకోవటం వీరికి ఎక్కువగా చిన్న చిన్నటువంటి అవకాశాలు. ఇవి ఇప్పటికిప్పుడు వీరికి రాకపోయినా 30+, 35+ ఉన్న వారికి ఖచ్చితంగా ఇది అప్పుడు బయటపడే అవకాశాలు. 60 సంవత్సరాలకి రావాల్సినటువంటి చిన్న చిన్న ఆరోగ్య ప్రమాదాలు వీరికి త్వరగా బయటపడే అవకాశాలున్నాయి. కాబట్టి కొంచెం ఆరోగ్యంగా చాలా దృష్టి తీసుకోవాలి. జీర్ణ సంబంధించినటువంటి వ్యాధులు రావచ్చు. అవి జాగ్రత్తగా ఉండాలి. రాత్రి వేళ ఆర్థికంగా సానుకూలత సమాచారం మీకు వచ్చేటువంటి అవకాశాలు, కుటుంబ సభ్యులతో కలిసి చిన్న చిన్న విభేదాలు వచ్చినా మీరు ఓర్పుతో పరిష్కరించుకోగలిగారు.
అదేవిధంగా మీ యొక్క జీవితంలో అడుగడుగున అడుగడుగున ఆటంకాలు పరిచేవాళ్ళు, ఇబ్బందులు పెట్టేవాళ్ళు మీకు ఎప్పటికప్పుడు ఉంటూనే ఉన్నారు. అందులో ముఖ్యంగా ఈ యొక్క రోజున మీకు జూలై 30 బుధవారం ఈరోజు మీకు మీ యొక్క జీవితం ఏ విధంగా మలుపు తిప్పబోతుంది, అసలు మీకు ఈరోజు ఏ విధంగా జాతకం ఉండబోతుందంటే, మీరు ప్రేమ సంబంధించిన ఏదైనా వ్యవహారాలు ఉన్నట్లయితే అవి కొద్దిగా మీకు కొన్ని చికాకులు నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఇక రియల్ ఎస్టేటు, కోర్టు సంబంధించినటువంటి భూమి లావాదేవీలు లేదా పెద్దల దగ్గర నుంచి రావాల్సిన ఆస్తులు అలాంటి విషయాల్లో ఏదైనా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే వాటి పరంగా మీకు కొంచెం మార్పులు జరిగి మీకు రావు, జరగవు అనుకున్న పనులు కూడా జరిగేటువంటి అవకాశాలు, సందర్భాలు కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా ఈరోజు మీకు విదేశీ ప్రయాణాల్లో ఉన్నవారికి, ఎవరైతే విదేశాల్లో శుభకార్యాలు చేసుకోవాలనుకుంటున్న వారు కానీ, లేదా విదేశాల్లో గృహాలు కొనుక్కోవాలనుకుంటున్న వారు కానీ, లేదా విదేశాల్లో ఉద్యోగాల్లో నిలబడాలనుకునేవారు కానీ ఈరోజు కొంచెం అద్భుతంగా ఉండబోతుంది. అలాంటి వ్యక్తులకి ఈరోజు మీ యొక్క జీవితంలో ఒక నూతనమైనటువంటి మార్పులు, విదేశాలు వెళ్ళాలనుకునే వారికి అక్కడ ఉండేటువంటి వ్యక్తులు వీరికి పరిచయం ద్వారా పరిచయమై వారి ద్వారా వీరికి ఒక మంచి అనుకూలమైనటువంటి వార్తలు అందించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మకర రాశి వారి యొక్క జీవితంలో కొత్త మలుపులు కూడా తిప్పబోతుంది. ఓన్లీ మకర రాశి వారికే కాదు, వేరే రాశుల వారు అక్కడ ఎవరున్నా సరే వారు వారి ద్వారా మీకు ఒక మంచి అవకాశాలు, మంచి శుభవార్తలు మీకైతే దక్కుతాయి. అదేవిధంగా మీ యొక్క జీవితంలో కూడా మంచి అదృష్టకరంగా ఉండాలి, ఆరోగ్యంపై దృష్టి పెట్టాలి. అదేవిధంగా మీరు ఖచ్చితంగా బుధవారం నాడు కుదిరితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ లేదా అమ్మవారికి పూజ చేసుకోవడం వలన మీకు మరింత విజయంగా మీరైతే సాధించుకుంటారు. ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి సమస్యల నుంచి కూడా మీరు తొలగిపోతారు. రాత్రి వేళ కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. చిన్న చిన్న ఆర్థిక లాభాలు, ఆర్థిక నష్టాలు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. లాభాల కంటే నష్టాలు కొన్ని వచ్చేటువంటి అవకాశాలు. డబ్బులు ఎవరికి అప్పులు ఇవ్వకూడదు, అలా ఇస్తే సమస్యలు వస్తాయి. అదేవిధంగా మీరు హనుమాన్ చాలీసా పఠనం చేయడం కూడా చాలా మంచిది. అదేవిధంగా మీకు మంచి ఫలితాలు కూడా దారితీస్తుందనడానికి ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు అన్నమాట. అదేవిధంగా మీరు ఏ పనైనా కూడా మిత్రులతో షేర్ చేసుకోవడం కూడా అంత మంచిది కాదు. ఏ పనులు అనుకున్నా, ఏ పనులు చేయాలనుకున్నా కూడా వ్యతిరేకాలు, ఇబ్బందులు కలిగేటువంటి సమయం కనుక ఇది మీరు ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని జాగ్రత్తగా ముందుకు వెళ్తేనే మీకు మంచిగా నిలబడుతుందన్నమాట. ఇక చూస్తే ఇలాంటి విశ్లేషణల కోసం మా ఛానల్ని మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే జై శ్రీరామ్ అనేది కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. మకర రాశి వారు జాగ్రత్తగా ధైర్యంగా ముందుకు సాగితే విజయం మీదే అవుతుంది. ఖచ్చితంగా విదేశాలు వెళ్ళే వాళ్ళకి ఒక మంచి ఆపర్చునిటీగా ఈ రోజులో నిలబడబోతుంది. శుభం.